Praise Lord. దేవుని వాక్యము నుండి ఆదికాండం 39వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు. దేవుడు యోసేపుని ఆశీర్వదిస్తున్నట్లుగా మరి అవి కనపడేటువంటి ఆశీర్వాదములుగా, అందరూ గమనించేటువంటి ఆశీర్వాదములుగా ఉన్నాయి. తన చేతిలో ఉన్న చేసిన పని అంతటిని, తన కష్టార్జితముని, తన చేతి పనుల్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అది పక్కనున్న వారు గ్రహించగలిగారు. అంతే విధంగా మరి దేవుని మహిమ పరచబడుతున్నట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇటువంటి పరిస్థితిలో యోసేపు చాలా రాజభోగ్యము, చాలా సుఖవంతమైన జీవితము, చాలా కంఫర్ట్ జోన్లో లేడు. యోసేపు తన యొక్క చిన్ననాటి జ్ఞాపకాల్లో ఇంటికి దూరమైన పరిస్థితిలో ఉన్నాడు, బానిసగా ఉన్నాడు, తన తండ్రి ప్రేమకు దూరంగా ఉన్నాడు, మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా కష్టజీవిగా ఉన్నాడు. ఇటువంటి అన్ని పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధిని మర్చిపోలేదు. మనకు చిన్న కష్టం రాగానే మొదట దేవుడు నాకు దూరంగా ఉన్నాడు కాబట్టి ఈ కష్టంలో వచ్చినాయి అని. ఈ కష్ట పరిస్థితులు అన్నిటిలో కూడా యోసేపు దేవుని మాత్రమే చూస్తున్నాడు, దేవుని యొక్క సన్నిధి మాత్రమే అనుభవిస్తున్నాడు. కాబట్టి తన చేతుల కష్టజితము, తన చేతుల పనులు అన్నీ కూడా ఆశీర్వదించబడ్డాయి. మరియు కూడా అవి అందరికి కనపడేటువంటి ఆశీర్వాదములుగా ఉన్నాయి. మనము శ్రమలు అనుభవిస్తున్నాము, మనకి ఇబ్బందికరంగా ఉన్నది అంటే దేవుడు మనకు దూరంగా ఉన్నాడని కాదు, తన యొక్క మహిమ మా ఇతరులకు అందరికీ తెలియపరచబడుతుందని. ఆ విధంగా మనము దేవుని గొప్ప పనులకు సహకరిస్తున్నామా లేదా అని. చిన్న కష్టం రాగానే దేవుని పనులు ఆపేసి, దేవుని మహిమపరచడం ఆపేసి, మరి దేవుని కార్యాలకు అడ్డంగా మనమే అడ్డం వస్తున్నాం. ఇది గ్రహించాల్సిన అవసరం ఈరోజు ఉంది. దేవుడు మహిమార్థమై ఆయన పనులు ఆయన సకాలంలో జరిగిస్తాడని మనకు స్పష్టంగా తెలుసు. ఎన్నో సందర్భాల్లో జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. దేవుడు కూడా మనల్ని హెచ్చించే సమయం వచ్చేంత వరకు దేవుని సన్నిధానంను ఘనపరుస్తూ ఆశీర్వదిస్తూ మనం కూడా ఆశీర్వదింపబడిన వారంగా ఉంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, యోసేపును ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా నువ్వు ఆశీర్వదించావు ప్రభా. అలానే మమ్మల్ని ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆశీర్వదించే దేవుడు నువ్వు నాయన తండ్రి. అందరికీ అన్ని ఆశీర్వాదములు అన్ని సమంగా ఇస్తున్నావు కాబట్టి అటువంటి గొప్ప ఆశీర్వాదములు మేము కూడా చూచేటువంటి కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.